మాట్లాడు.
Praise lord brother. నా పే నా పేరు ప్రేమవాణి. నేను లింగాల నుండి మాట్లాడుతున్నాను. నేను ఈరోజు తెల్లవారుజామున మూడు గంటలకు లైవ్లో పాల్గొన్నాను. నాకు మీ లైవ్ లైవ్ గురించి నాకు తెలియదు. నిన్న మా చెల్లి మా ఇంటికి వచ్చింది. మధ్యాహ్నం టైంలో లైవ్లో వాక్యము వింటుంది. నేను నేను కూడా పాల్గొన్నాను. శోభారాణి గురించి చెప్పారు. మేము వాక్యం విన్న తర్వాత నేను మా చెల్లి మన జీవితం గురించి బాగా చెప్పారా అన్నాను. చాలా బలపడ్డాను. అక్క, నేను నీవు వినాలి అక్క, ప్రార్థనకి సమయము ఇవ్వడము లేదు, మన సమస్యలు కాదు అక్క, స్తుతించాలి అని నా చెల్లి చెప్పింది. అలాగే స్తుతులు చెల్లించాను. గొప్ప కార్యము నేను చూశాను. నాకు గత మూడు సంవత్సరాల నుండి నడువు నొప్పి నడు గత మూడు సంవత్సరాల నుంచి నడువు నొప్పితో బెల్ట్ లేనిదే ఉండలేను. పది పది నిమిషాలు పది నిమిషాలు కూడా ఉండలేను అనుకున్న నేను మూడు గంటలు ఉన్నాను. స్తుతులు చెల్లిస్తూ నాలోని భారం తగ్గించింది తగ్గింది. నాకు చాలా సంతోషంగా ఉంది. అక్క సమస్యకి కలవరపడ కలవర పుట్టించింది, నీవు భయపడకు అని మా చెల్లి ఆదరణ మాటలు చెప్పింది. నేను చాలా బలపడ్డాను. దేవుడు నాకు చేసిన ఈ గొప్ప కార్యాన్ని నేను చెప్పాలి అని మా చెల్లితో అన్నాను. నాకు భయంగా ఉంది, ఇప్పుడే చెప్పు అక్క, నేను అన్నయ్యకి ఫోన్ చేస్తాను అన్నది. భయపడకు, సాక్ష్యం చెప్పాలి, దేవుని మహిమపరచాలి అని చెప్పింది. నేను నా భర్త విడిపోయాము. రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు విడిపోయి ఉన్నప్పుడు
ఇప్పుడు కలిసి ఉన్నాం
ఇప్పుడు నేను కలిసి ఇప్పుడు మా నేను నా భర్త కలిసి ఉన్నాము. నేను వాక్యం విన్నప్పుడు నా గురించి మీరు ప్రార్థన చేశారు. ప్రార్థనలో నేను ఇంకా బలంగా వాడబడాలని ప్రార్థన చేయండి బ్రదర్.
బ్రదర్.
యేసయ్య ఈ సాక్ష్యం దీవించునుగాక.
ఆమేన్.